ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, దూరమైతిరి ఆప్తులు, విడిచిపోయిరి నాహితులు. దూరమైతిరి ఆప్తులు, విడచిపోయిరి నాహితులు. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నామండి. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి ఇర్మియా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇర్మియా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఇరవై రెండవ వచనం, నా జనులు అవివేకులు, వారు నన్ను ఎరుగరు. వారు మూఢులైనటువంటి పిల్లలు, వారికి తెలివి లేదు. మరలా చదువుకుందామండి. నా జనులు అవివేకులు, వారు నన్ను ఎరగరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈవేళ మన యొక్క వాక్యాంశము నన్ను ఎరగనటువంటి ప్రజలు, అనగా దేవునిని ఎరగనటువంటి ప్రజలు అనే వాక్యాంశాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. ప్రియులారా, ఈ అంశాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు చాలా విచిత్రంగా ఉంది ఈ యొక్క అంశం. దేవునిని ఎరగనటువంటి ప్రజలు దేవునిని ఎరగనటువంటి ప్రజలు ఉన్నారా అని ఆలోచన చేస్తే, ఈ వేళటికి కూడా మనం చెప్పదగినటువంటి ఒక మాట, ఈనాటికి కూడా దేవునిని ఎరగనటువంటి ప్రజలు ఉన్నారని మనం చెప్పుకుందాం. ప్రియులారా, కొండ ప్రాంతాలలో, మెట్టల ప్రాంతాలలో వెళ్ళినటువంటి వారు సువార్త చెప్పటానికి వెళ్ళినప్పుడట ఒక షాపు యజమాని తాను చెబుతున్నటువంటి మాట, ఆ మాట ఎందుకు చెబుతున్నాడంటే, వెళ్ళినటువంటి సువార్త సేవకుడు క్రీస్తు ప్రభు కొరకు మీకు తెలుసా అని అడిగాడట. ఆ యొక్క మరి షాప్ టు డ్రింక్స్ అమ్ముతున్నటువంటి ఆ యొక్క కొట్టు యజమాని, అనగా మనం తాగే థమ్స్అప్ కానీ, లిమ్కా కానీ, మాజా కానీ ఇటువంటి డ్రింక్స్ అమ్మే షాప్ యజమాని, యేసుక్రీస్తు ప్రభు మీకు తెలుసా, ఆయన ఎరుగుదరా అని అడిగినప్పుడు ఆయన ఏం జవాబు చెప్తున్నాడంటే, మా షాపులో ఆ డ్రింక్ లేదండి. ఏ డ్రింక్ అట? థమ్స్అప్ ఉందట, గోల్డ్ స్పాట్ ఉందట, లేక ఇంకా ఇంకా లిమ్కా, లేకుంటే ఆర్టోస్, ఇటువంటివన్నీ ఉన్నాయండి, కానీ ఈ క్రీస్తు ప్రభుని డ్రింక్ లేదంటున్నాడట. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఇంకా క్రీస్తుని ఎరగనటువంటి వారు భూలోకంలో చాలా మంది ఉన్నారు అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఇక్కడ దేవుడు తన ప్రజలను ఆయన కలుగు చేశాడు, తన స్వహస్తాలతో ఆయన నిర్మించాడు. కానీ ప్రభు ఈవేళ తన ప్రజల కొరకు ఏ స్టేట్మెంట్ ఇస్తున్నాడు అని ఆలోచన చేస్తే, నన్ను ఎరగనటువంటి ప్రజలు, సో పిటిబుల్ కండిషన్. అంటే ఒక విధంగా తన తండ్రి ఎవరో తెలియనటువంటి వ్యక్తులు ఉన్నారు అనే మాట ఇక్కడ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకున్నాం. మన తండ్రి కాదు, పరమ తండ్రి మన ప్రభువు. ఆయన ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇంకా లోకము సాగిపోతూ ఉన్నదనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. అందుకనే యోబు గ్రంథంలో ముప్పై ఆరవ అధ్యాయంలో ఇరవై ఆరవ వచనాలు చూస్తే, ఆలోచించము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరగం. దేవుడట ఆయన మహోన్నతమైన దేవుడు, ఆయన కొరకు ఆలోచించు. ఆయన మహోన్నతుడైన దేవుడే అయినప్పటికీ కూడా మనము ఆయనను ఎరగకుండా ఉన్నాము అని దైవవాక్యము సెలవిస్తూ ఉంటున్నది ప్రియులారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూ సంబంధమైన జీవితంలో మన తల్లి తండ్రి ఎవరో మనకు తెలుసు కదా, మన అన్న చెల్లి అక్క తమ్ముడు ఎవరో మనకు తెలుసు కదా.
మరి మనలను కనినటువంటి పరమ తండ్రి అయినటువంటి దేవుడు మనకు తెలియకుండా ఉన్నామా? ఓ ప్రశ్న వేసుకుందాం. ఇది ఆలోచించతగినటువంటి విషయముగా మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం అంటది నూరవ సంకీర్తన, మనము ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలం. ఆయన ప్రజలమయ్యుండి కూడా ఆయనను ఎరగకుండా ఉన్నాము అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. సమూయేలు మొదటి గ్రంథములో రెండవ అధ్యాయములో పన్నెండవ వచనములో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులయ్యిరి. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క యాజకుడుగా ఉన్న ఏలీ ఆయన దేవుని యొక్క సేవలు చేస్తూ ఉంటాడుగా తన కుమారులు హోప్ని ఫినెహాసులు అనే ఇద్దరు కుమారులు, ఒక యాజకుని బిడ్డలు ఏ విధంగా ఉన్నారట? యెహోవా దేవునిని ఎరగనటువంటి వారుగా ఉన్నారు. ఒకటి, వారు దేవునిని ఎరగనటువంటి వారుగా ఉన్నారు. ఎరగని వారుగా ఉండి వారు ఏం చేస్తా ఉన్నారు అని ఆలోచన చేస్తా ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, వారు దుర్మార్గముగా జీవిస్తున్నారు, వారు దుర్మార్గులైరి. దేవునిని ఎరగనటువంటి జీవితాల్లో మనం ఏ విధంగా ఉంటామని ఆలోచన చేస్తే పాపము చేయటానికి అపవాది ప్రేరేపిస్తూ ఉంటుంది ప్రియులారా. మనము వెలుగు మార్గాలు విడిచి చీకటి మార్గాల్లో మనం నడుచుకుంటూ వెళ్ళిపోతాం ప్రియులారా. చీకటికి దాసులమైపోతూ ఉంటాం ప్రియులారా. కాబట్టి ఆయనను ఎరగని ప్రజలముగా కాదు, ఆయనను ఎరిగినటువంటి వారముగా మనం ఉండవలసినటువంటి అవసరత. ఆయన నీ కొరకు తన ప్రాణము పెట్టాడు, ఆయన నీ కొరకు చనిపోయాడు, ఆయన నీ కొరకే ఆయన తిరిగి ఆయన లేచాడు. ఆయన నీవు ఎరగకుంటే ఒకవేళ నువ్వు నిత్య జీవాన్ని కోల్పోతున్నావేమో. ఈ ఉదయకాలం ఆలోచన చేయాలని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రసంగి గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో దైవవాక్యం అంటుంది, ఇక్కడ తమ కాలము ఎప్పుడు వచ్చినో నరులు ఎరుగరు. దేవుని ఎరగరు, దేవుని కార్యాలు ఎరగరు. తమ కాలము ఎప్పుడు వచ్చినో వారు కూడా ఎరగనటువంటి వారు. అందుకే తొంభైవ సంకీర్తనలో పన్నెండవ వచనంలో దైవవాక్యము హెచ్చరిక చేస్తోంది, మా దినములు లెక్కించుట మాకు నేర్పించుము, జ్ఞాన హృదయము కలుగు చేయము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు ఏ వయస్సులో ఉన్నా, నువ్వు బాలుడిగా బాలికగా ఉన్నా, అదే వయసులో నువ్వు ఉండిపో, ఆలోచన చేయి. ఓ దినాన్ని నువ్వు యవన కాలంలోకి వస్తావు. ఒకవేళ ఇప్పుడు నువ్వు యవన కాలంలో ఉంటే నీ యవన కాలం స్థిరమైంది కాదు.
నీ యవన కాలం మధ్యస్థ కాలం వరకు కూడా నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి నీ మధ్య వయస్సు కాదు, మధ్య వయస్సు కూడా ఎంతవరకు అంటే ఆ వృద్ధాప్యంలోనికి నిన్ను నడిపిస్తుంది. కాబట్టి నువ్వు ఎక్కడ ఉన్నావో నీ వయసు అక్కడే ఆగదు ప్రియులారా, వృద్ధాప్యము వరకు నడిపిస్తుంది. ఆ తరువాత ఆ తరువాత ఒకవేళ దేవుని చిత్తము మన పట్ల అధికంగా ఉంటే ఆ తరువాత దేవుని పిలుపు వస్తుంది. లేదా దేవుని యొక్క చిత్తము అంతకు ముందే మన పట్ల ఉంటే, ఒకవేళ నన్నే ఈ సమయంలో పిలిస్తే నేను వెళ్ళిపోవాలి, ఇంకా నాకు వయసు ఉంది అని కాలిక్యులేట్ చేస్తే మన లెక్కలు ఎందుకు పనికి వచ్చేవి కాదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఒక దినము వెయ్యి దినములట ఆయన దృష్టిలో. వెయ్యి దినాలు ఒక దినము. ఆయన లెక్క ఎలాగుంటుందో తెలియదు. మనకి ఇంకా వయసు ఉంది, ఇంకా మార్పు చెందుదాం, తర్వాత ఇంకా మారు మనసు పొందుదాం, ఇంకా సమయం ఉంది, ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావేమో. కాదు, ఒకవేళ ఇదే చివరి గడియ అని సిద్ధపడదాం ప్రియులారా. దేవుడు అవకాశం ఇస్తున్నాడు. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటుంది, తమ కాలం ఎప్పుడు వచ్చిన నరులు ఎరుగరు. ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనములో దైవవాక్యం అంటుంది, భూమి మీద ఇక్కడ ఏమి కీడు జరుగుచున్నదో, భూమి మీద ఏ కీడు నీకు సంభవిస్తాదో నీవు ఎరగవు. ప్రసంగి పదకొండవ అధ్యాయం ఐదవ వచనంలో అంటది, గాలి ఏ త్రోవన వచ్చినో నీవెరగవు, అలాగనే సమస్తమును జరిగించు దేవుని యొక్క క్రియలు నీవు ఎరగవు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలపు ఆరాధనలో ఒకవేళ ఈ వయస్సులో కూడా నీ సృష్టికర్తను నువ్వు ఎరగకుండా ఉన్నావా? నీ రక్షకుడిని నువ్వు ఎరగకుండా నువ్వు జీవిస్తున్నావా? దేవుడు మన దినాలు ఎలా సంపూర్తి చేస్తాడో మనకైతే తెలియదు. కానీ ఈ ఉదయ కాలంలో మన సృష్టికర్తను మనం ఎరిగి జీవిద్దాం. తన ప్రజలగా, ఆయన గొర్రెలగా ఆయన స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం, ఆయన అంగీకరిద్దాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఇంకనూ భూమి మీద నిన్ను ఎరిగినటువంటి ప్రజలు ఉన్నారు అని వాక్యం హెచ్చరిక చేస్తున్నది. దేవా, భూమి మీద జీవించే ప్రతి ఒక వ్యక్తి దేవా నిన్ను ఎరగగలుగునట్లు కృప చేయండి. వాక్యాన్ని దీవించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. పరీక్షల కొరకు సిద్ధపడిచిన బిడ్డలు, ఇంటర్వ్యూస్ కొరకు సిద్ధపడిచిన బిడ్డలు, వివాహాల కొరకు సిద్ధపడిచిన బిడ్డలు, నాయన ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకు జయము కలుగు చేయండి, మంచి వాతావరణం కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.